హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. మనందరి కోసం kitchen tips అయితే తీసుకొచ్చాను. మా ఆయన టమాటా తక్కువ ఉన్నాయని చెప్పేసి చూడండి ఎన్ని టమాటాలు తీసుకొచ్చినాడు. కవర్లో తీసుకొచ్చే తలకే ఒక్కరోజు ఇట్లా పెట్టినాము. చూసారు కదా, అంతా బూజ వచ్చేసినవి. ఇవి ఇట్లా నీట్గా సేఫ్గా పెట్టుకోవాలంటే ఇట్లా కుళ్ళిపోకుండా ఇవైతే తీసుకొనేసేసి మంచి మంచివన్నీ పక్కన వేసేసుకొనేసి అన్నీ మెత్తబడి ఉండేటివన్నీ సైడ్నే సైడ్కి వేసేస్తాం ఇవి. లేదంటే ఇట్లే కవర్లో పెట్టేసి ఇడిస్తే మనకి ఇవన్నీ చెడిపోతాయి, ఒక్కటి కూడా మనకి ఉండవు. చూడండి, ఇవన్నీ మంచి మంచివి అయితే పక్కన వేసేస్తాను. ఇవి బాగున్నాయి, ఇవి అసలు బాగాలేదు. ఇవైతే ఇప్పుడు కడిగేస్తున్నాను. కడిగి తేమంతా నీట్గా తుడిచేయాల. తేమ నీట్గా తుడిచేసి ఒక గిన్నెలో వేసేసుకొని దాంట్లోకి కొద్దిగా ఆయిల్ వేసేస్తాము. మంచి నూనె ఉంటుంది కదా వంటకు వాడేది, ఆయిల్ వేసేసి దీనికంతా మిక్స్ చేసి పెట్టేస్తాము. ఇట్లా పెట్టేస్తే వారం రోజులైనా ఉంటాయి ఇవి. లేదంటే అట్లే పెట్టేస్తే ఉడికి అంతా కుళ్ళిపోతూ ఉంటాయి. ఇది ఆయిల్ పెట్టేస్తున్నాను కదా, ఇట్లాంటిది ఎంత హోల్ ఉండేది ఒకటి ప్లాస్టిక్ గిన్నె అట్లాంటిది తీసేసుకోవాలి. చూడండి, ఫుల్ అంతా రంధ్రాలు ఇట్లా ఉండాలా. ఇట్లా ఉంటే గాలాడాల, దీనికి చల్లగా గాలి వస్తూ ఉంటేనే ఎన్ని రోజులైనా కూడా ఉంటాయి ఇవి. ఇట్లా పెట్టేస్తే బాగుంటాయి. ఇంకా తర్వాత వచ్చేసి సోపు మనం ఇట్లా ఒక గిన్నెలో వేసేస్తూ ఉంటాం, ఒక బౌల్లో. ఇది నీళ్ళు పడేసి అంతా కరిగిపోతూ ఉంటుంది. అట్లా కాకుండా ఇది చూడండి, రబ్బర్లు ఉంటాయి కదా, ఈ రబ్బర్లు తీసేసుకొనేసి ఒక మూడో నాలుగో రబ్బర్లు ఇట్లా వేసేసుకుందాము. మూడు మూలలకి వేసుకొనేస్తే ఇది మనం సోపు ఎట్లా వేసినా కూడా అసలు కరిగిపోదు ఇది. చూడండి, మూడు మూలకి మూడు రబ్బర్లు అయితే వేసేస్తున్నాను ఇట్లా ఈ గిన్నెలోకి. సోప్ బాక్స్లో కాకుండా మనం ఇట్లా కూడా పెట్టేసుకోవచ్చు. చూడండి, వేసేస్తున్నాను రబ్బర్లు. ఇప్పుడైతే ఇట్లా పెట్టేస్తే బాత్రూంలో పెట్టినా కూడా దీనిపైన నీళ్ళు పడినా కూడా ఒక చుక్కు నీళ్ళు కూడా ఉండేలేదు. దీనిపైన చూడండి, పేపర్ పీకేసేసి కొత్త సోప్ వేస్తాను నేను. ఇట్లా పెట్టేసి దానిపై రబ్బర్ల పైన కూర్చొనేస్తుంది. గిన్నెలో కూర్చొనేస్తే అంతా కరిగిపోతుంది సోపు తొందర తొందరగాన. ఇది రబ్బర్ల పైన కూర్చొనేస్తుంది చూడండి. మనం వాడేదిని ఇట్లా పెట్టేస్తే నీళ్ళు వేసినా కానీ ఒక చుక్క నీళ్ళు కూడా దానిపైన ఉండదు, అన్నీ జారిపోతాయి కిందికి. తర్వాత దానిపైన ఉండేవి కూడా పడిండేవి చెల్లిపోసేయచ్చు. తర్వాత ఇట్లా పెట్టేయచ్చు, తొందరగా కూడా ఎండిపోతుంది. ఇంకా ఇది వచ్చేసి చూడండి, ఒక బట్టల సోపు ఒక మై సోపు తీసేసుకొనేసి దీన్ని అయితే చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుందాం మనము. ఇది ఏ సోపు అయినా పర్వాలేదు, మనము ఒళ్ళు సోపు వాడింటాం కదా, మై సోపు, అవి ముక్కలు ముక్కలు అయింటాయి, పక్కన పెట్టేసి ఉంటాము. లాస్ట్లో మిగిలిపోయిండే అవి కూడా పక్కన పెట్టేసి ఇట్లా చేసుకోవచ్చు. బట్టల సోపు కూడా అంతే, చిన్న చిన్న ముక్కలు ఉంటాయి కదా, అవి మనం వాడిన తర్వాత పక్కన పడేయకుండా ఇట్లా తీసుకోవచ్చు. ఇట్లాంటిది ఒక వాటర్ బాటిల్ తీసేసుకొనల్లా, వాటర్ బాటిల్ తీసేసుకొనేసి ఫోర్త్ స్పూన్ ఉంటుంది కదా, అది హీట్ చేసుకొనేసి దీనికంతా ఇట్లా గుచ్చేసుకొనల్లా. హోల్ గుచ్చేసుకొనేస్తే దీనికంతా హోల్ పడేస్తూ ఉంటుంది చూడండి. ఇట్లా మనము స్టవ్ హీట్ చేసుకునేసి స్టవ్ పైన అంటి ఇదంతా ఇట్లా పెట్టేస్తే ఇది సోపు కట్ చేసుకున్నాం కదా ముక్కలు, దాంట్లోకి వేసేసి మూత పెట్టేసేయాల. ఇది మనము చూడండి లిట్రిన్ బేక్షన్ దీంట్లోకి వేసేసి ఇట్లా పెట్టేస్తే మనము నీళ్లు ప్రెస్ చేసినప్పుడంతా ఇది సోప్ వచ్చేస్తూ ఉంటుంది. బ్యాడ్ స్మెల్ రాకుండా మంచిగా స్మెల్ వస్తుంది. ఇది కూడా గార కట్టుకోకుండా నీట్గా ఉంటుంది మనకి. చూస్తారు కదా, ఈ బేక్షన్ను ఇట్లా నీళ్ళు వచ్చేస్తే సోప్ సోప్ వచ్చేస్తూ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇట్లా ట్రై చేయండి. ఇంక ఇట్లాంటిది ఉంటుంది కదా బాక్స్, ప్లాస్టిక్ బాక్సు, దీన్ని అయితే సుత్తు హోల్ అయితే పెట్టేసుకుందాము మనము. బాగా useful tips ఇది, బాగుంటుంది మనకు సింక్లోకి బాగా పనిచేస్తుంది.
ఫోర్త్ స్పూన్ ఉంటుంది కదా, అది తీసుకొనేసి ఇట్ చేసుకొనేసి దీనికైతే అడుగనకంతా ఇట్లా హోల్ పెట్టేసుకొనేస్తాం మనము. తర్వాత ఇట్లా సైడ్లో కూడాను మనం గోడికి ఏదైనా ఇట్లా మేక పెట్టేసి మేకైనా కుచ్చేసుకోనొచ్చు. తర్వాత చూడండి ఇట్లా పెట్టేస్తున్నాను కదా, నీళ్ళు ఇప్పుడు పోసేస్తాను. మనము అన్నం తిండే ముసురు నీళ్ళు ఇట్లా సింక్లో పోసేస్తే అన్నీ అడ్డం పడుతూ ఉంటాయి కదా, ఇట్లా బాక్స్ పెట్టేసుకొనేస్తే కొద్ది కొద్దిగా ముసురు ఉన్నప్పుడు దీంట్లోకి పోసేస్తే చూడండి నీళ్ళు మాత్రమే కిందకి పడిపోతాయి. దాంట్లో ఉండే ముసుర అన్నము అంతా దీంట్లో నిలిచిపోతుంది, మనకి బాగుంటుంది. చూసారు కదా, ఇట్లయితే చేసుకోవచ్చు. తర్వాత అక్కడ ఏదైనా అతికిచ్చి పెట్టేసుకోవచ్చు. ఇంకా వచ్చేసి ఎండాకాలము, ఎండకు పోయేసి వస్తే మనకంతా ట్యాన్ అయిపోతూ ఉంటుంది ఫేస్ అంతా. మనకి ఫేస్ గ్లో రావాలంటే చూడండి మనము పాలు మీగడ తీసింటాం కదా, పాలకాకు పెట్టిన తర్వాత అది కొద్దిగా మీగడ తీసుకొనేసి కొద్దిగా పసుపు కొద్దిగా అలోవెరా జెల్లు వేసేసి బాగా మిక్స్ చేసుకోనల్లా. బాగా మిక్స్ చేసేస్తే ఇదంతా బాగా క్రీమ్ లాగా వస్తుంది చూడండి. ఇది పాలు మీగడ కొంచెం అట్లా డ్రై డ్రై ఉంటుంది కదా, తీసేస్తే పక్కకి ఇదైతే నీట్గా బాగా కలిపేసుకోనల్లా. తర్వాత పేస్కంతా బాగా ఇట్లా స్క్రబ్ చేసేసుకోనల్లా. స్క్రబ్ చేసేస్తే మనకంతా పేస్ అంతా బాగా గ్లో వచ్చేస్తుంది చూడండి. ఇట్లా నేను రెండు చేతులు కూడా పెట్టుకుంటా ఉన్నాను. మనం పేస్కి అయితే ఇట్లా పెట్టేసుకొనేసి కొద్దిసేపు బాగా స్క్రబ్ చేసేసుకోనల్లా. ఒక ఐదు నిమిషాలు ఆరని వల్ల దీంతో మనం వారానికి రెండు సార్లు ఇట్లా చేసుకునేస్తుంటే, వారానికి రెండు సార్లు మూడు సార్లు ఇట్లా చేస్తా అంటే మనకి ఫేసు బాగా గ్లో వచ్చేస్తుంది. మనకి చాలా బాగా షైనింగ్ షైనింగ్గా ఉంటుంది అంతానా ఫేస్ అంతా కూడానా. చూడండి మెరిసిపోతుంది బాగా. ఇట్లా చేస్తే ఐదు నిమిషాల తర్వాత చల్ల నీళ్ళతో కడిగేసుకొనేస్తే సూపర్గా ఉంటుంది చూడండి, ఎంత బాగుందో కదా. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇంకా మనము ఆయిల్ ప్యాకెట్ ఓపెన్ చేస్తాము. ఇట్లా ఆయిల్ డబ్బాలకి పోసుకోవాలంటే చూడండి చెల్లిపోతుంది, ఇబ్బందిగా ఉంటుంది. ఇట్లా పోయాలంటే మనది టెంకాయ చిప్పు ఉంటుంది కదా, కొబ్బరి తీసేసుకొనేసి ఇది టెంకాయ చిప్పు పడేస్తా అంటాము. అట్లా కాకుండా కింద హోల్ ఉంటుంది, దానికి హోల్ పెట్టేసి తర్వాత ఈ డబ్బాకు పెట్టేసుకొనేస్తే ఇట్లా ఆయిల్ ఎంతన్నా కానీ పోసేయచ్చు, కొద్దిగా ఒక చుక్కు కూడా పక్కన పోదు. ఇలా ట్రై చేయండి. చూస్తారు కదా, దీంట్లోకి అయితే పోసేస్తున్నాను. చిప్పు అయితే బాగా యూజ్ అవుతుంది. చిన్న చిప్పులు దొరుకుతాయి కదా, ఇట్లా పెట్టేసుకోవచ్చు మనము ఇట్లా వాటికంతానా. ఎప్పుడు కావాలప్పుడు మనకి ఇంట్లో బాగా అవైలబుల్గా ఉంటుంది. ఇంకా గాజులు టైట్గా అయిపోయి ఉంటాయి, ఇవి తీయాలంటే ఇబ్బందిగా ఉంటుంది. మనం ఫంక్షన్కి వెళ్తూ ఉంటాం కదా, వేరేవి మార్చుకోనల్లా అంటే గాజులు టైట్గా ఉంటాయి. అలాంటప్పుడు ఏదైనా మాయిశ్చరైజర్ క్రీమ్ తీసేసుకొనేసి చేతికంతా ఇట్లా పట్టించుకోనల్లా. చేతికి పట్టించుకొనేస్తే మనము అప్పటికప్పుడు తొందరగా ఇవి తీసేయచ్చు. లేదంటే టైట్గా ఉంటే పగిలిపోతాయి, చేతులంతా గాయాల్లో రక్తాలు వచ్చేస్తుంటాయి, గాయాలు అయిపోయి. ఇది ఏదైనా క్రీమ్ పూసేసుకొని తీస్తే ఈజీగా వచ్చేస్తాయి, ఈజీగా వేసుకొనొచ్చు, తీసేయచ్చు. చూసారు కదా, మనం ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు కూడా ఇట్లే చేసేయచ్చు. ఇంకా సపోటా తెచ్చింటాము, సపోటా అయినా మామిడికాయలు అయినా ఏంటివైనా కానీ ఇట్లా పచ్చికాయలు తెచ్చింటాం కదా, అట్లే పెట్టేస్తే ఇవి గాలికి ఎండకి మాగకుండా అయిపోతుంటాయి, కరక్కాయకి పడిపోతూ ఉంటాయి గట్టి గట్టిగా అట్లా అంతా మెత్తగా గట్టిగా. అట్లా కాకుండా న్యూస్ పేపర్ తీసేసుకొనేసి ఇవి తొందరగా మాగాలంటే మనకి న్యూస్ పేపర్లో ఒక్కొక్క కాయ చుట్టు పెట్టేసే ఇలా ఇట్లా ఇట్లా చుట్టు పెట్టేస్తే మనకి తొందరగా మాగుతాయి, బాగుంటాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. లేదంటే ఒక దగ్గర గట్టిగా ఒక దగ్గర మెత్తగా అట్లా అయిపోయి ఉంటాయి. ఇవి అట్లా పెట్టేస్తే ఇట్లా పెట్టేస్తే అన్నీ ఒకే రకంగా మాగుతాయి.
చూడండి, ఇట్లయితే చేసి పెడితే చాలా బాగుంటాయి. సపోటా అయినా లేదంటే సీతాఫలమైనా ఏం కాయలైనా మామిడికాయలైనా పరంకాయలైనా ఏటివైనా కూడా ఇట్లయితే పెట్టేసుకోవచ్చు మనము. తర్వాత ఎట్ట బాక్సులు ఉంటాయి కదా, అట్ట బాక్స్లోకి ఇట్లా వేసి పెట్టేస్తే మూత పెట్టేస్తే మనకి తొందరగా కూడా మాగుతాయి అన్నీని. ఇట్లా చేయండి మీరు కూడా. చూసారు కదా ఎంతో ఈజీ, ఊరికనే వేస్ట్ చేయకోకుండా ఇట్లయితే యూజ్ చేస్తే మనకి బాగా useful tips ఇది. ఇంకా ఇవి తెచ్చింటాము కదా కాయ, చూడండి దోసకాయ తీసుకొచ్చింటాము, గుండు దోసకాయ ఇది. దీంట్లో ఇత్తనాలన్నీ తీసేసి పిల్లలకి ఇస్తూ ఉంటాము. ఇట్లే ఇస్తే పిల్లలు తినరు. కొంత ఒక్కొక్కసారి అయితే సప్పు సప్పుగా ఉంటాయి కదా, స్వీట్ లేకోకుండా అట్లా పిల్లలు తినరు. పడేయకోకుండా ఇవన్నీ వేస్ట్ చేయకోకుండా దీన్ని అయితే ఇట్లా కట్ చేసుకున్న లోపల ఉండేది కూడా అంతా తీసేసుకొనేసి దీన్ని అయితే ఇట్లా తుప్పు అంతా తీసేసుకొనేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొనల్లా. ముక్కలుగా కట్ చేసుకొనేసి పిల్లలకి ఇట్లయితే రెడీ చేస్తే స్కూల్ నుంచి వచ్చేది. ఇప్పుడు ఎట్లా సెలవులు ఉన్నాయి కదా, సెలవుల్లో ఏదో ఒకటి ఇస్తా ఉండాలి కదా ఫ్రూట్స్ అంతా. ఎండాకాలము సప్పుకుంటే తినరు పిల్లలు. మనం ఇట్లా చేసి ఇచ్చేస్తే చాలా బాగా తింటారు. చూడండి ముక్కలు ముక్కలు కట్ చేసి దాంట్లో కొద్దిగా చక్కెర వేసేసి అంతా చక్కెర షుగర్ వేసేసి ఇట్లా మిక్స్ చేసి ఇస్తే పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. ఇది వేస్ట్ కాకోకుండా చూసారు కదా ఎంత బాగుంటుందో. ఇట్లయితే ట్రై చేయండి. ఇంకా మనము ఏదైనా కానీ కర్రీలో చారులో ఏటివైనా కానీ పల్లీలో అట్లంతా చేయాలంటే మనము తిరుగుబాత వేస్తుంటాం కదా, తిరుగుబాతలోకి ఉల్లిపాయలు వేస్తుంటాము. ఉల్లిపాయలు తొందరగా ఉడికేలేదు, ఇవి తొందరగా ఫ్రై అయ్యేది కదా ఆయిల్లో, ఎక్కువ ఎక్కువ వేసేస్తూ ఉంటాము ఒక్కొక్కసారి. ఇవంతానా తొందరగా ఫ్రై కావాలంటే దాంట్లోకి చూడండి కొద్దిగా ఉప్పేసేసి మనము ఉప్పేసి కొద్దిగా ఉప్పేసుకొనేసి ఇట్లా ఫ్రై చేస్తే తొందరగా ఫ్రై అయిపోతాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఫాలో కండి. వీడియో చూసి ఊరికే కాకండి, ఒక లైక్ అనేది ఇచ్చుకోండి. చూసారు కదా, ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. ఉప్పు వేసేస్తే కొద్దిగా వేసేసి తొందరగా కూడా మనకి ఫ్రై అయిపోతూ ఉంటాయి. ఇట్లా ట్రై చేసేయండి. లేదంటే ఎక్కువ ఎక్కువ మనం బిర్యానీలకి అట్లంతా చేస్తూ ఉంటాం కదా, ఇవి డ్రై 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 కాకుండా అట్లే ఉంటాయి కదా. చూడండి ఎంత బాగా అయితే ఫ్రై అయిపోయిండాయి.